గాంధీ మై నేమ్ ఎస్ పూజ ఐమ్ అ సైకాలజీ స్టూడెంట్ మీతో కొంచెం మాట్లాడాలి ఇట్స్ అఫ్ మై రిసర్చ్ యూ నో ప్లీజ్ టాక్ టు మీ ఐఎమ్ క్రిమినాలజిస్ట్ మనుషుల మాటలకే కాదు మౌనానికి కూడా మీనింగ్ కనిపెట్టగలను నీతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు ఇక్కడికిందుకు ఇది మర్డర్ జరిగిన ప్లేస్ వాడిని మాట్లాడించడానికి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అసలే పోలీసులు సీజేసిన లో జాగ్రత్త కదా నువ్వు చూసుకోవడం కాదు మీ నాన్నకు తెలిస్తే నన్ను చూసుకుంటాడు ఏం కాదు కదా బొమ్మే కదా అవును నువ్వెవరు పూజ నేను మీ డాడీకి ఫ్రెండ్ని మా నాన్న ఎలా ఉన్నారు మీ డాడీ బానే ఉన్నారు నువ్వెలా ఉన్నావో చూసి రమ్మని నన్ను పంపించారు నేను లేనని నాన్న ఏడుస్తున్నాడా లేదు డాడీ లేరని ఏడవకుండా నిన్ను కూడా బుద్ధిగా చదువుకోమని చెప్పారు నేను నేర్చానని నాన్నకి చెప్పొద్దు మళ్ళీ నాన్న మీ డాడీ మీ మమ్మీని ఎందుకు చంపారు డాడీ మీ ఫ్రెండే కదా మీకు చెప్పలేదా చెప్పారు నీకేం చెప్పారో తెలుసుకుందామని నాకెవ్వరికి ఏం చెప్పొద్దని చెప్పాడు నన్ను మా నాన్న దగ్గరికి తీసుకెళ్తావా తీసుకెళ్తాను కూతురు వాయిస్ వినగానే నీ కాళ్ళు కళ్ళల్లో నీళ్ళు నువ్వు నీ భార్యని చంపావంటే మేము నమ్మాలా నేను నీ కూతుర్ని కలిశాను గాంధీ అందరూ అనుకున్నట్టు నీ కూతురు కళ్ళ ముందే తన తల్లిని చంపుంటే ఆ పాప కళ్ళల్లో నీ మీద అసహ్యం కనబడుండేది బట్ ఐ సీ నథింగ్ బట్ లవ్ కోసమే నిన్న అప్రోచ్ అయ్యాను కానీ నీ కూతుర్ని కలిసాక తన కోసం ఏదైనా చేయాలనిపించింది ఆ వయసులో తల్లి లేకపోతే ఆ కష్టం ఏంటో నాకు తెలుసు నన్ను చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టుంది ప్లీజ్ టెల్ మీ ఐ విల్ హెల్ప్ యూ నువ్వు నాకు డీజీపీ స్టేట్ ఇంటెలిజెన్స్ చీఫ్ నీ కూతురు చెప్పింది మా నాన్నని నేనెప్పుడు ఏం అడిగినా తెచ్చిస్తాడని ఇప్పుడు నీ కూతురు నిన్న అడుగుతుంది నిజం చెప్పు ప్లీజ్ మా బాస్ అరెస్ట్ అయ్యారని రెండు వారాల క్రితం నాకు కాల్ వచ్చింది అలా కాదు నీ గురించి పూర్తిగా తెలియాలి ఫ్యామిలీ గురించి లైఫ్ గురించి ప్రొఫెషన్ గురించి ఐ వాంట్ ఆల్ ది డీటెయిల్స్ చిన్నప్పటి నుంచి నాకు ఎవ్వరూ లేరు నన్ను పెంచి పెద్ద చేసింది మా రాజశేఖర్ గారు అందుకే అనంటే నాకు చాలా గౌరవం గుడ్ మార్నింగ్ సార్ విష్ చేయడం కాదు వర్క్ చేయాలి ఎస్ సార్ రెడీస్ స్లాబ్ ఆడిట్ రిపోర్ట్ అయిపోయిందా అయిపోతుంది సార్ ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ ఫైనాన్షియల్ రిపోర్ట్ రెడీ చేసావా చేస్తాను సార్ కొత్త స్టాఫ్ కి ఇండక్షన్ ఇచ్చావా ఇస్తాను సార్ అన్నీ అయిపోద్ది చేస్తాను ఇస్తానని అంత ఫ్యూచర్ టెన్స్ లో తప్పితే అయిపోయింది చేశాను ఇచ్చానని ఒక ఆన్సర్ కూడా పాస్ట్ టెన్స్ లో రాదా వస్తాయి సార్ అదొనే ఫ్యూచర్ టెన్స్ సారీ ఇన్ని సార్ టెన్స్ టెన్స్ అనుకో సార్ టెన్స్ లేదు సార్ నా ఇంక్రిమెంట్ చూస్తాను మరి నా లీవ్ అప్రూవల్ చేస్తాను అబ్బా సార్ నా ప్రమోషన్ చేస్తాను మీరన్నీ ఫ్యూచర్ టెన్స్ లో మాట్లాడుతున్నారు ఏ టెన్స్ లో మాట్లాడితే టెన్స్ లో కౌంటర్ ఇవ్వాలి కదా సరేగానే ఆర్ఆర్ క్లయింట్ వచ్చాడా వచ్చే సార్ ఫైన్స్ రిపోర్ట్ మ్యాచ్ చేయమని చెప్తే గాంధీ దగ్గర పంపించాను ఇది పాస్ టెన్స్ సార్ పాస్ టెన్స్ అక్కడ ప్రెసెంట్ టెన్స్ మార్చిపోద్ది నష్టాలు మూతపడే కంపెనీ ప్రాఫిట్ లో ఉందని షేర్ హోల్డర్స్ ని మోసం చేయటం తప్పు ఫైనాన్షియల్ రిపోర్ట్ మార్చడం కుదరదు ఎంత కావాలి లేదా ముందు ఇతను ఒక్కడే ఉండడు హైదరాబాద్ లో ఇంకెవరు లేరు అనేదో అడిగాడు చేస్తే చేస్తానని చెప్పలేక లేదా నాలుగు దానికి వైల్డ్ గా రియాక్ట్ అవ్వాలా పని చేయమంటే ఎందు రియాక్ట్ అవుతాం తప్పుడు పని చేయమన్నాడు కాబట్టి రియాక్ట్ అయ్యా కోపం ఎక్కువ అయిపోతుంది నీకు ఇలా అయితే కష్టం ప్రతిదానికి క్వశ్చన్ చేస్తే నాకు కూడా కష్టమే ఇదే కంటిన్యూ అయితే ఉద్యోగం పీకేస్తాను ఆ తర్వాత మీ ఇష్టం కంపెనీ నాది చైర్మన్ చైర్మన్ అయితే నాకేంటి వాచ్మెన్ అయితే నాకేంటి నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు నచ్చారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను ఇంటర్వ్యూలు చేసేది బాస్ సెలెక్ట్ చేయడానికి కాదు ఎంప్లాయీని సెలెక్ట్ చేయడానికి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పావు కాబట్టి నేను ఎంప్లాయ్ గా సెలెక్ట్ చేశాను కరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను నాకు కనుక ఖాళీ అనుకోండి తీసేసి కొత్త బాస్ నేసుకుంటాను ఈ కాన్సెప్ట్ ఇంకా బాగుంది కొత్త బాస్ ని సెలెక్ట్ చేసుకుంటా కొత్త బాస్ ని నీ సంగతి తర్వాత చెప్తాను గాంధీ ఏంటే కొత్తగా పది మంది ఎంప్లాయీస్ వచ్చారు మీతో చిన్న ఫార్మల్ ఏదో చెప్తాను చేస్తానని వెళ్ళిపోయాడు కదా రేపటి దాకా కంపెనీలో లో ఉంటాను లేదో తెలియదు ఆ ఇండక్షన్ ప్రోగ్రామ్ ఏదో నువ్వే చూసుకో నువ్వే రేపు పోయేవాడికి వాళ్ళు వచ్చిన వాళ్ళకి కలవటం అవసరమా తెన్రా తీను ఖాళీగా తిరుగుతున్న వాడికి జాబ్ ఇచ్చి జనరల్ మేనేజర్ని చేశాను కదా కొత్త పాస్ని తెచ్చుకుంట కొత్త పాస్ని ఇలా అయితే కష్టం కంపెనీకి నష్టం అని పది మందిలో తిడితే ఎలా ఉంటుందో నాకు ఏంటి అన్ని తిట్టేశారా తిట్టేసారా హాస్లో తిట్టే తెలుసా అయ్యో అయ్యో ఆ ఇదిగో ఏదైనా ఉంటే ఇంటికి పిలిచి మాట్లాడాలి కానీ పది మందిలో మాట అంటే పడేది లేదు మేము చెప్తాం అయ్యో నా ఫ్యామిలీకి నాకన్నా నువ్వే ఎక్కువైపోయావు ఏంటి ఫ్యామిలీయా వీకెండ్ వస్తే చిన్న ఇంటికి వెళ్ళిపోతాను ఇంట్లో మందు కొట్టడం కుదరట్లేదని ఏదో చిన్న సెట్ చేసుకున్నాను రా బాబు దానికి చిన్న గిన్నెలు కాంటో బస్సుకి రేట్ బాబు ప్లీజ్ ఆ మాత్రం కంటర్లో ఉంటే బెటరు మళ్ళీ ఏమైనా అంటున్నారా ఈసారి ఏమైనా అంటే నాకు ఫోన్ చెయ్యి నువ్వు కొత్త బాస్ని వెతుక్కున్నట్టే నేను కూడా అర్థమైంది అమ్మాయి ఏదో నన్కేసుకొత్తన్నాం కానీ రేపు ఏదైనా అమ్మాయి తగులుకునే దాకానే ఈ రిలేషన్షిప్స్ అన్ని నేను హలో రాజశేఖర్ గారు అమ్మాయే కాదు పైన నుంచి మా అమ్మ నాన్నదికొచ్చిన మీ తర్వాతే thank <laughs> you జార్లా బాయ్ ఏంటి అసల ఒంటి మీద కండ లేకుండా వచ్చేస్తారు పర్వతించడానికి నువ్వేట ఆకపోయో అసలే ముడి తన టైం లేదు పదవ నువ్వు పదవే అమ్మా దూరం చూరం మా దసలే ఆచారం ఎప్పుడు స్నానం చేశావు ఏంటో మొన్న అంటున్నాడు విన్నావా లేంటూరుకునేది

అంతా మనం తినే ఆహారం బాబు రా చెప్తా చెప్పండి మటన్ చికెన్ మసాలాలు మందు ఇవన్నీ మానేసి మొలకలు పచ్చి కూరగాయలు తింటే మన బాడీ కంట్రోల్ లో ఉంటుంది పిల్లల్ని బాబు పిల్లల్ని ఇంతకీ నీకెంతమంది పిల్లలు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ప్రస్తుతం నాకు పుట్టుబాయి ఆ పిల్లల తల్లిని వెతుకునే పని మీద ఉన్నాను గురుజీ దొరికిందా ఆల్మోస్ట్ దొరికేసినట్టే పొద్దున ఒక అద్భుతమైన ప్రకృతి స్త్రీని చూశాను ప్రకృతి అంటే మామూలు ప్రకృతి కాదు గురుజీ ఇలా మెడ అలా పైకెత్తి నడు ఇలా పక్కకి పెట్టి ఆ చీరకట్లో గ్యాప్ ఉంటుంది చూసారా ఆ గ్యాప్ లో చేపెట్టి ఇలా ఉంటే ఆకాశం నుంచి గురుజీ ఆధార్ కార్డు లో కూడా అందంగా కనిపించే ఫేస్ అది ఎవడ కన్నాడో గాని గురుజీ మహారాజు కూడా ఏమిటాడు పాపేమో కసక్కు నేనైపోయా పసక్కు పైగా లక్ ఏంటండి గురుజీ పాప మన ఎదురు ఫ్లాటే ఇంత నీ ఫ్లాట్ ఎక్కడ రండి చూపిస్తాను అది ఎదుకో కనిపించే డీప్ ఏమంది మాది ఎక్కడ ఎప్పుడో మంచి టైం చూసుకుని ఆ కసక్కని ఆ ఫ్లాట్ నుంచి ఫ్లాట్ లోకి ఫసక్క లాగేస్తాను